Boss, Bigg Boss season 8 గ్రాండ్గా లాంచ్ అయిపోయింది. అయితే అందులో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది మాత్రం ఓ కంటెస్టెంట్. అది ఎవరో కాదు, సోనియా. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని ఎందుకన్నానంటే ఈమె గెలవాలని కాంట్రవర్షియల్ డైరెక్టర్ RGV కోరుకుంటున్నాడు. ఫస్ట్ నేనైతే RGVని చూడగానే షాక్. అఫ్ కోర్స్ ప్రతి సీజన్లో RGV కాంపౌండ్ నుండి ఎవరో ఒకరు బీబీలో అడుగు పెడతారు. బట్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్లోనే RGVతో విషెస్ చెప్పించి Nagarjuna గారు ఓ రకంగా సోనియాకి ఫుల్ పబ్లిసిటీ ఇప్పించేశారు. సరే, ఇదంతా పక్కన పెడితే అసలు RGVకి సోనియాకి మధ్య లింక్ ఏంటి? ఎందుకు RGV Sonia గెలవాలి అని కోరుకుంటున్నాడు అని ఆరా తీస్తే తెలిసిన విషయం ఏంటంటే RGV ప్రొడక్షన్లో నిర్మించిన ఆశ కరోనా మూవీలో సోనియా నటించింది. అందుకే RGV సోనియాకి సపోర్ట్గా మాట్లాడాడు. ఇక తన బ్యూటిఫుల్ స్మైల్తో మెస్మరైజ్ చేసిన సోనియాకి RGV ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేస్తారు అనడంలో అయితే ఎలాంటి డౌటు లేదు. చూద్దాం మరి RGV విషెస్ ఫలించి BB8 విన్నర్గా సోనియా నిలుస్తుందా లేదా అని. మరి మీ ఒపీనియన్ ఏంటి బాస్? సోనియాకి Bigg Boss 8 విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్కి ఒక లైక్ కొట్టి లేటెస్ట్ Bigg Boss అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you boss.